హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రావ్య. దేశవ్యాప్తంగా లడ్డు విషయంపై కలకలం సృష్టిస్తుంది. మరి ఈ లడ్డు విషయంపై వడ్డాది రవికుమార్ గారు ఎలా స్పందిస్తారో అతని మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సార్, మరి మీరు ప్రముఖ ఆస్ట్రాలజర్ కదా, మరి మీలాంటి ఆస్ట్రాలజర్స్ చాలా పెద్ద పెద్ద మంది ఉన్నారు కదా, లైక్ హోమాలు యాగాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా, మీరు ఫ్యూచర్ లో ఏం జరుగుతుంది అనేది మీకు ముందే తెలుస్తుంది కదా, మరి ఈ లడ్డు విషయంపై మీకు ఇలా జరుగుతుందని ముందే తెలుస్తుందా? అసలు మీకు తెలిసిందా? తెలిస్తే ఎందుకు చెప్పలేదు బయటికి?
నేను యాక్చువల్గా ఇంతకుముందు అంటే జూలై 19th ఒక ఇంటర్వ్యూలో చెప్పాను. ఏమని చెప్పానంటే, మన రాబోయే 8 నెలల్లో కూడా శాపిత దోషంలాగా ఉంటుంది ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పాను. అంటే ఏది, రాహువు శని నక్షత్రంలో ప్రవేశించిన మరుక్షణం నేను ఈ ప్రిడిక్షన్ ఇచ్చాను జూలైలో. ఇచ్చిన తర్వాత మనకి అమ్మవారు పట్టుకోలిపోతారు, అమ్మవారు ఉన్న ప్రాంతంలో అని కూడా విషయాన్ని నేను డిక్లేర్ చేశాను. అంటే స్పెసిఫైడ్ ఏరియాలో మనం చెప్పలేము, ఎందుకంటే అది ప్రాంత కర్మలు బట్టి నిర్ణయించబడింది కాబట్టి, వ్యక్తిగత జాతకం కాదు కాబట్టి. కానీ రాష్ట్రం ఎలా సఫర్ అవబోతుంది అనేది ముందే ప్రిడిక్ట్ చేసాం. శాపితమైన విషయాలు జరుగుతాయి అన్నాం. ఇప్పుడు వరదలు వచ్చాయి, ఆల్మోస్ట్ మనం చూస్తే అంటే నిత్య వారాహి నవరాత్రులని అమ్మవారు ఉపాసనలు పెరిగిన టైంలో అలాంటి ప్రాంతం ఏపీలో ఒక ముఖ్యమైన ప్రాంతంలో ఇది జరగడం ఒక రకమైన గ్రహస్థితికి కారణం అని నేను ఇంతకుముందు చెప్పాను.
అవును.
తర్వాత శాపిత దోషం అని చెప్పాను. ఇప్పుడు శాపితం అంటే మీరు గమనించండి, ఇప్పుడు విషయం జరిగిందా జరగలేదా అనే దానికన్నా ముందు జరిగింది అనే నిర్ధారణ జరుగుతుంది. ఎలాగా ఎమోషనల్గా మనం నిర్ణయం తీసుకున్నాం జరిగింది అని.
అవును.
ఇప్పుడు ఒక విషయం జరిగింది జరగలేదు అనేది ఎలా నిర్ధారణ చేయగలుగుతాం? ఒక మాటతో అయితే కాదు.
అవును.
అందులో పాలించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఇమీడియట్గా స్టాఫ్ దగ్గర నుంచి పైనున్న సెంట్రల్ లెవెల్ వరకు ఒక విషయాన్ని తీసుకొచ్చి ఆయన ఎంక్వైరీ చేసి దాన్ని డీటెయిలింగ్ తీసిన తర్వాత కేసు ఫైల్ చేసిన తర్వాత మనకు చెప్పాలి. కానీ ఆయన ఇమీడియట్గా భావోద్వేగానికి లోనయ్యి వెంటనే మనకు చెప్పి మనల్ని అంటే మన ఆంధ్రాని ఒక టెంపుల్ని అంటే విశిష్టమైన వెంకటేశ్వర స్వామిని దేశం కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు హిందువులందరూ కూడా అంటే ఒక మనసులో ఒక చెడు జరిగింది అనే ముద్రని కలిగించారు. ఇది ఒక శాపిత దోషం లాంటిది. అది ఏ కారణంతో ఆయన చేశారనేది పక్కన పెడితే, ఇప్పుడు జనరల్గా వాళ్ళ హయాంలో జరిగి ఉన్నా కూడా ఒక రకమైన శాపం అని ఎందుకు అంటున్నానంటే కింద నుంచి పై వరకు పనిచేసే ల్యాబ్ స్టాఫ్ మొత్తం తప్పు చేసి ఉండాలి. అలాగైతేనే తప్పని మనం నిర్ధారణ చేయాలి తప్ప మీరు అన్నట్టు ఒక వ్యక్తితో ఒక రాజకీయం వ్యక్తిలో వీళ్ళు చేశారనే దానికి మనం ఒప్పుకోవడానికి లేదు అసలు.
అవును.
బట్ స్టిల్ ఈ రోజు కూడా మనం అపోజ్ ఎందుకు చేస్తున్నాం అంటే మనం దాన్ని నమ్ముతున్నాం. అంటే వెంకటేశ్వర స్వామి దగ్గర ఆ ధైర్యం చేసి ఒక వ్యక్తి బతుకుతాడు అని ఆయన శక్తి తగ్గి అతన్ని ఏదో మనం రక్షిస్తున్నాం అని చెప్పి ఈరోజు అందరం ఏదైతే మనం అంటే బాధ అనండి లేకపోతే తిరుగుబాటు అనండి మనం చేస్తున్నామో అది ఒక పార్ట్. బట్ ఇక్కడ నింద అనేది ఎవరి మీద పడినట్టు? వెంకటేశ్వర స్వామి మీద పడినట్టు డైరెక్ట్గా.
అవును.
అంటే ఎలాంటి నింద అంటే ఆయన దగ్గర అపవిత్రం జరిగింది. ఆ అపవిత్రం జరిగిందని నమ్మినప్పుడు ఆటోమేటిక్గా ఫ్యూచర్లో దాని పరిణామాలు ఎవరు ఎదుర్కోవాలి? ప్రజలు ఎదుర్కోవాలి.
అవును.
లేదా ప్రజలు ఎదుర్కోలేని పక్షంలో ఎవరు ఎదుర్కోవాలి? పాలించే వాళ్ళకి తగులుతుంది. రెండే రెండు ఆస్పెక్ట్స్. నేను శాపిత దోషం లాస్ట్ టైం కూడా నా ఇంటర్వ్యూలో చెప్పినట్టు క్లియర్గా ఎందుకు అని చెప్పాను. రాహువు ఎప్పుడైతే శని నక్షత్రంలో ఉన్నా, ఇప్పుడు శని గోచారం ఎప్పుడైతే రాహు నక్షత్రానికి సంబంధం కలుగుతున్నా ఇలాంటి చికాకులు వస్తాయి. ఏంటి శాపితం అంటే పెట్టుకోకుండా వ్యక్తులతో పెట్టుకోవడం కానివ్వండి, చేయకూడని తప్పులు చేయడం లాంటిది. ఇప్పుడు చేయకూడని తప్పు చేశారా లేదా అనేది జరిగింది. ఇప్పుడు బయటకు వచ్చి సఫరింగ్ ఎవరు అవుతున్నాం? మనం అవుతున్నాం.
అవును.
అంటే ఇన్ని సంవత్సరాలుగా దేవుడి దగ్గర ఒక కల్తీ పదార్థాన్ని మనం తిన్నామా? ఈ 5 years మనం చూసినట్టయితే వెంకటేశ్వర స్వామి మూర్తి దగ్గర అంత అపవిత్రం జరిగిన స్టేట్లో ఏమీ అంటే నేషనల్ కెలామిటీస్ ఎలాంటి దెబ్బ అంటే ఆయన ఏం చేయలేదా అనేది మెయిన్ ఉంటుంది. ఎందుకంటే కలియుగంలో ప్రత్యక్ష దైవం ఆయన. అలాంటి ఆయనకి ఎప్పుడైతే అంటే ఈ రాహు శని సంబంధాలు కలిగాయో ఆయన మీద నిందపడింది. ఇది ఎందుకు ఈ మాట అంటున్నానంటే జనరల్ అనాలిసిస్లో కూడా మనం గమనిస్తే తప్పు కింద నుంచి పై వరకు ఉన్న అందరూ చేసి ఉండాలి. ఒక స్టాఫ్ ఆ రోజు ఉన్న వర్క్ చేసిన స్టాఫ్ అందరికీ ఇది వర్తిస్తుంది. జరిగిందా లేదా అనేది అక్కడి నుంచి చూసినా పైనుంచి ఈరోజు శిక్షించగలిగే స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా బాధపడి పబ్లిక్ చెప్పడం అనేది అందరూ అంటే ఇప్పుడు చూడండి మనం ఒక రకమైనటువంటి పవర్ లేదు, ఆయన దగ్గర తప్పు జరిగింది అనేది నిర్ధారణకు వచ్చాం. ఏంటి అంత అంటే ఈజీగా ఉండే దేవుడైతే ఆయన కాదు కలియుగంలో.
అవును.
అలాంటి ఆయన దగ్గర నుంచి ఏదైతే ఈ కన్క్లూజన్కి వచ్చామో ఇది అంటే జరిగినా జరగకపోయినా మనం కొన్ని పూజలు చేస్తున్నాం ఇప్పుడు, ఇవన్నీ బెడిసికొట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే రేపు అక్టోబర్ 2 నుంచి కూడా శని రాహులు నక్షత్ర పరివర్తన ఉంటుంది. శని రాహులు నక్షత్ర పరివర్తన ఉన్నప్పుడు ఏమవుతుందంటే పాలించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో కుదుపు వస్తుంది. ఈ కుదుపు రావడానికి శాపిత దోషం ఎలాగ యాక్టివేట్ అయింది ఈరోజు అంటే తిరుపతి రూపంలో యాక్టివేట్ అయింది. ఈరోజు మనం లడ్డూల్లో జరిగింది ఇదంతా జరిగింది అని నిర్ధారణకు వచ్చేటప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ఆయన పవర్ఫుల్. మనం ఎవరినైతే ఇప్పుడు వరల్డ్ వైడ్ మనం వెంకటేశ్వర స్వామికి ఉన్న పేరు కానివ్వండి, శక్తి మహిమ చాలా గొప్పది. అలాంటి మహిమ గల ఆయన పవర్ని ఏదో మనం కాపాడినట్టు జనాలందరూ బాధపడడం తప్పు. కాలం ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటుంది, అది ప్రకృతిలో చూపిస్తుంది లేదా పాలించే వాళ్ళ జీవితాల మీద చూపిస్తుంది. ఎందుకు వీళ్ళిద్దరే అంటే వీళ్ళిద్దరే ప్రజల యొక్క భవిష్యత్తును నిర్ణయించే వాళ్ళు. ఈరోజు మనకి మొన్న వచ్చిన న్యాచురల్ కెలామిటీస్ కూడా ప్రకృతి వైపరీత్యం.
అవును.
ఇండియా మొత్తం వర్షాలు పడినా ఒక ప్రాంతమే సఫర్ అయింది.
హ్మ్.
ఇప్పుడు గోదావరి చుట్టుపక్కల ఎక్కడ పొంగి పొరలేదు, అలాంటివి జరగలేదు.
హ్మ్.
అంటే ఒక ప్రాంతాన్ని ఇండికేషన్ చేస్తూనే ఒక న్యాచురల్ కెలామిటీస్ వస్తున్నాయి. నేను జూలైలోనే చెప్పాను, ఈ 8 నెలలు చాలా ఘోరమైన జరుగుతుంది. కానీ ట్రిగర్ ఎక్కడవుతుంది అనేది నేను అప్పుడు ప్రిడిక్ట్ చేయలే.
హ్మ్.
ఎప్పుడైతే తిరుపతికి ఇలా ఈ రకమైన కళంకం వచ్చిందో దీని ఎఫెక్ట్ రేపు అక్టోబర్లో శని రాహు యొక్క నక్షత్ర పరివర్తనలో ఆల్మోస్ట్ అంటే డిజాస్టర్స్ ఎలాగ ఎవరెవరికి అంటే ప్రజల యొక్క న్యాచురల్ కెలామిటీస్కి, రెండు పాలించే వ్యక్తులకి చాలా ఇబ్బంది కలిగించే టైం.
హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు ఏంటంటే ఒక హెల్త్ ప్రాబ్లం వస్తే ముందే అది వచ్చిందన్న సిమ్టమ్స్ తీసుకొని మనం ఎప్పుడైతే ఏదైనా ట్రీట్మెంట్ చేస్తే బాడీ ఎలా సఫర్ అవుద్దో, మన యొక్క హిందూ మతం కూడా దాని మీద ఫౌండేషన్ ఉంది.
హ్మ్.
ఎలాగంటే కార్యకార సంబంధం లేకుండా మనం ఏమీ చేయం. ఇప్పుడు పాపం జరిగితే ప్రక్షాళన పూజ అన్నారు. ప్రక్షాళన పూజ పుట్టడానికి ముందు పాపాలు జరిగి ఉండాలి.
హ్మ్.
జరగలేకపోతే ప్రక్షాళన ఏం చేస్తుంది? పాపం జరిగేటట్టు చేస్తుంది.
హ్మ్.
మీకు అదే అంటున్నాను కదా, ఇప్పుడు మీకు తప్పు జరగలేదు, జరిగినట్టు చేస్తే శిక్ష అనుభవించాలి.
అవును.
సేమ్ అలాగే ఇప్పుడు మనకి ఇప్పుడు జరిగిందా లేదా అనేది ఒక గవర్నమెంట్ అథారిటేటెడ్గా నిర్ధారించక ముందే జరిగిందని చెప్పి మనం రిచువల్స్ స్టార్ట్ చేసే పనిలో అందరూ పడ్డారు.
హ్మ్. అవును.
ఇది శాపిత దోషం టైం కాబట్టి అందరూ ఇబ్బంది పడతారు.
హ్మ్. హ్మ్.
ఏ రకంగా అంటే ఈ గ్రహస్థితి వలన రానున్న 8 నెలలు కూడా ప్రభుత్వాలకి ప్రజలకి ఇబ్బందికరమైన టైమే. ఇక్కడ నేనేమంటున్నానంటే నాకు తెలిసినంత వరకు అంటే మనం జనరల్ అనాలిసిస్లో ఎక్కడి నుంచి అయితే ఇప్పుడు ఈ నెయ్యి వచ్చింది ఇవన్నీ జరిగాయో ఇది ఆల్మోస్ట్ వాళ్ళని కూడా ఇది టైం అనేది డిస్ట్రాయ్ చేయకుండా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని జరగకపోతే ప్రజలు డిస్ట్రాయ్ అయిపోతారు.
హ్మ్. సార్, మరి చాలా మంది అంటున్నారు, మరి లడ్డు విషయం అనేది జగన్ పరిపాలన ఉన్నప్పుడు జరిగింది కదా, మరి జగనే దగ్గరుండి ఇలా చేయించారు అని ఆరోపణలు కూడా చాలా వరకు వచ్చాయి. దాని మీద మీ స్పందన ఏంటి?
నేను అదే అంటానండి, ఇప్పుడు పాలించే వ్యక్తిని మనం ఏదైనా అనే ముందు, అంటే నేను అంటే ఇప్పుడు ఒక నాయకుడిని అనే ముందు కిందన పనిచేస్తున్న వ్యవస్థ ఒకటి ఉంటుంది. ఇప్పుడు టీటీడీ అనేది టెంపుల్ వ్యవస్థ.
హ్మ్.
ఇప్పుడు టెంపుల్లో ఉన్న మేజర్ పర్సనాలిటీస్ చేంజ్ అవుతారు తప్ప స్టాఫ్ సిస్టమ్ ఎప్పుడు చేంజ్ అవ్వదు.
హ్మ్. అవును.
మీకు ఆఫీసర్స్ మారుతారు, బట్ రెగ్యులర్గా చెక్ చేసే స్టాఫ్ అవనివ్వండి, లేదా కింద నుంచి పనిచేసే వర్కర్స్ ఎవరు కూడా మారరు.
హ్మ్.
అది ఎంటర్ అయ్యే విధానంలోనే మొత్తం వీళ్ళందరూ కూడా పర్మనెంట్ కదా. ఏమైనా మిస్టేక్ జరిగితే వాళ్ళు కూడా పబ్లిక్లోకి వచ్చే ఇది ఉంది.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఈరోజు ఎవరైతే విమర్శిస్తున్నారో అందరూ కూడా మనం కామన్గా ఆలోచించుకుందాం. ఇప్పుడు మీ వాచ్మెన్ చేసే తప్పుకి ఇంట్లో ఉంటున్న మీరు బాధ్యత ఎలా తీసుకోగలుగుతాం? మీరే కదా ఇల్లు ఓనరు.
హ్మ్. అవును.
అప్పుడు మనకి ఎలా సఫరింగ్ ఉంటుంది? ఇప్పుడు ల్యాబ్ కోసం అంటూ స్పెషల్ వింగ్ ఉంది అక్కడ.
హ్మ్.
ప్లస్ అక్కడ ఫుడ్లో కలిపేటప్పుడు ఏదైతే ఫుడ్లో కలుపుతామో అందులో కూడా ఫెసిలిటీ సర్టిఫికేషన్ కూడా జరగాలి, లేదా అక్కడ నుండి టెర్మినేట్ చేయాలి.
ఉమ్. అవును. ఉమ్.
అది జరగకుండా అన్లోడ్ జరగడం కానీ మిక్చర్ చేయడం కానీ ఇవన్నీ జరగవు. ఇలాంటివి జరిగాయి అన్నప్పుడు ఒక వ్యవస్థతోనే ఇది అంతా పని ఉంటుంది. నేనేమంటున్నానంటే పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని ఎందుకు ఎంచుకున్నారు?
ఉమ్.
పోనీ ఆయన చేశారు, ఈయన ఎందుకు చెప్పారు? చెప్పడం వల్ల ప్రజలకి లాభం ఏంటి?
ఉమ్.
తిరుగుబాటు, అసహనం, హిందూ మతంలో ఒక చిన్న డిస్టర్బెన్స్ తప్ప దీనివల్ల లాభం ఏంటి? ఇప్పుడు అదే ఆయన కమిటీ వేసి లేకపోతే కేసు ఫైల్ చేసి ఆయన మీద ఆయన అరెస్ట్ చేశారనుకోండి, ఇది ఓకే, అథెంటికేషన్. ఇది అథెంటికేషన్ ఏంటి?
ఉమ్.
అప్పుడు మనం నిర్ధారణకు రావాలి. ఇప్పుడు ప్రజలందరూ అయ్యో అదైందా ఇదైందా అని చెప్పి ఇన్ని రోజులు బీఫ్ తిన్నావా అని కించిత భావం, ఈ 5 సంవత్సరాలు కూడా మనం బీఫ్ ప్రసాదం తిన్నామనే కించిత భావం ప్రజల్లోకి తేవడం వల్ల ఏ మతానికి దెబ్బ తగిలింది?
ఉమ్.
హిందూ మతానికి, నమ్ముతున్న మనకి.
అవును.
నేను అదే అంటాను, ఇప్పుడు మనం పవర్లో ఉన్నప్పుడు జరగకూడదు అంటాను, ఇది శాపం కదా అంటున్నాను.
ఉమ్.
ఆబ్వియస్గా ఇది శాపం.
అవును.
ఎందుకు మన మీద మనం బురద జల్లుకున్నట్టు? ఇది జరిగితే అరెస్ట్ చేసి ఉంటే అదొక సర్టిఫికేషన్, తప్పు జరిగింది, ఇప్పుడు జరిగిందని న్యూస్లో వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా కాగితాలు పట్టుకొని మీటింగ్స్ పెట్టే బదులు ఇది అథెంటికేటెడ్గా సిబిఐసిఐడికి ఇచ్చి హిందూస్ అందరూ కలిపి దాన్ని నిర్ధారణకు వస్తే బాగుంటుంది.
ఉమ్.
ఇప్పుడు అందరూ కూడా మనం జరిగింది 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 అని నేను అదే అంటున్నా, జరిగింది అనేది నిజమైతే దేవుడు తేలుస్తాడు.
ఉమ్. ఉమ్. అవును.
మనం ఇప్పుడు బయట పెట్టుకొచ్చింది కాబట్టి అరెస్ట్ చేసి తేల్చాల్సింది తేల్చాలి.
ఉమ్. అవును.
కానీ మన మీద మనం ఎందుకు బురద చల్లుకుంటున్నాం?
ఉమ్.
ఇప్పుడు పాలించే ఇద్దరు తప్పు చేశారు, ఈఓ ఈయన చేశారనుకున్నాం, కింద స్టాఫ్ అందరూ ఏమయ్యారు?
ఉమ్. ఉమ్.
ఈ రోజుకి అదే ఉద్యోగస్తులు ఉన్నట్టే కదా.
అవును.
వాళ్ళని ఏమైనా మార్చేసి 5 సంవత్సరాలకు ఒకళ్ళు మార్చే పరిస్థితి అయితే కాదు.
లేదు లేదు. ఉమ్.
సిస్టమ్ మారదు, ఎక్విప్మెంట్స్ మారవు, ఏమీ మారవు, మెజర్ చేసే ఏ ఎక్విప్మెంట్ మారదు.
ఉమ్. అవును.
అంటే కింద నుంచి పై వరకు తప్పు జరిగినట్ట, అణచివేతకు గురయ్యారా?
ఉమ్.
గురైతే వాళ్ళందరి ఇంటర్వ్యూస్ కావాలి మనకి. ఏమి ఎందుకు చేయటం లేదు?
అవును. ఉమ్.
ఆ రోజు అన్లోడ్ చేసిన టెస్టర్ దగ్గర నుంచి అన్లోడ్ చేసిన పాయింట్, ఫుడ్లో మిక్స్ చేసిన వాళ్ళు అందరినీ ఇంటర్వ్యూలు తీసుకుంటే తెలుస్తుంది కదా.
అవును.
అదే కదా కమిటీలు ఇవన్నీ చేసేవి.
ఉమ్.
నిజంగా జరిగిందంటే సిఐడికి ఇవ్వాలి, సిబిఐకి ఇవ్వాలి, ఇస్తే తేలుతుంది.
ఉమ్.
నేనేమంటున్నాను, అదంతా ప్రభుత్వం పార్ట్. జ్యోతిష్యంలో ఈ పార్ట్ ఎలా వస్తుందంటే గ్రహస్థితి బట్టి. ఈ గ్రహస్థితి మనల్ని ఇబ్బంది పెట్టే స్థితికి తేవాలంటే మనకున్న ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రానికి మొత్తానికి ఉన్న పవిత్రమైన క్షేత్రం మీద నింద, ఇది ఒక శాపితం. అదేంటి డైరెక్ట్గా మనం వెంకటేశ్వర స్వామి శక్తిహీనుడు అన్నట్టు చెప్పడం లాంటిది, అది శాపిత దోషం అంటాను.
ఉమ్.
ఎందుకంటే జ్యోతిష్యంలో ఇది జరుగుతుందని నేను ముందే చెప్పాను, కానీ శాపితం జరుగుద్దని చెప్పాను. శాపితం అనేది ఎవరు చేస్తారు, ఎలా చేస్తారంటే చెప్తున్నాను కదా, నేచురల్ కెలామిటీస్ చేయాలి, లేని పక్షంలో పాలించే వాళ్ళు చేయాలి. ఇప్పుడు రాజు క్రూరుడైతే ప్రజలు బానిసల్లా బతకాల్సి వస్తుంది.
అవును.
అలాగే సేమ్ ప్రకృతి తిరగబడినా కూడా ప్రజలు అలాగే బతకాలి. అంటే రాజు ప్రకృతి ఎప్పుడూ ఒకలాంటివే. ఇక్కడ ప్రజాస్వామ్యం కాబట్టి మన పొలిటీషియన్ మనం 5 సంవత్సరాలకి ఎంచుకున్న రాజుల కింద నేను భావిస్తుంటాను. ఈ జ్యోతిష్ శాస్త్రంలో తెలుస్తుంది, కానీ ఎలా తెలుస్తుంది అంటే ట్రిగర్ అనమాట. నేను మీకు అంటాను కదా, జాతకంలో ఇది ఉన్నదని తెలుసుకోవడం ఒక పద్ధతి, జాతకం ఏం చేస్తే మారుతుందని తెలుసుకోవడమే జ్యోతిష్యం. ఇప్పుడు జ్యోతిష్యం అంటే మనం ఏంటి, ఏం పని చేస్తే మన భవిష్యత్తు మారుతుంది, ఏవి నా దగ్గర ఉంటే అవి నాకు ఉపయోగపడతాయి, ఇవి తెలుసుకోవడం.
సార్, మరి ఈ లడ్డు విషయంపై పవన్ కళ్యాణ్ కూడా చాలా మాటలైతే మాట్లాడారు కదా. సో చాలా మంది హీరోస్ కూడా దీని మీద కమెంట్ చేశారు. దానికి కూడా కార్తిక్ సార్ కి పవన్ కళ్యాణ్ కి మధ్యలో కూడా కొంచెం వివాదం ఏదో జరిగింది. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. మరి దీని మీద మీ స్పందన ఏంటి?
జనరల్గా అంత వైరల్గా తీసుకోకూడదు అనేది నా అంటే పర్సనల్ ఒపీనియన్ అండి. ఎందుకంటే నేను మీకు ఇందాక నుంచి చెప్పేది అదే, నిర్ధారణకు వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకున్న తర్వాత మన ఎమోషన్ చూపించాలి. ఎమోషన్ చూపించిన తర్వాత యాక్షన్ అనేది పాలిటిక్స్లో అవ్వదు, చేయకూడదు అలాగా. అది ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఇప్పుడు అంటే మనం తిరుగుబాటు ఎప్పుడు చేస్తాం? మనకు మన మీద ఎక్కువ ప్రేమ ఉన్న రోజు. ఇప్పుడు హిందూ ధర్మం లేకపోతే సనాతన ధర్మం అనేటప్పటికీ మనం ఫస్ట్ మనల్ని మనం పాటించే విధానంలో గొప్ప వాళ్ళగా ప్రూవ్ చేసి తర్వాత యుద్ధం చేయాలి. ఇప్పుడు యుద్ధం చేయడం వల్ల మనం పాటిస్తామంటే కుదరదు. ఇప్పుడు ఆయన ఉన్న పొజిషన్కి ఆయనకి కోపం రాకూడదు, నిర్ధారణ చేయాలి ఆయన. ఇదిగోటి పలానా వాళ్ళు తప్పు చేశారు, నేను ఇగో శిక్ష వేశాను, ఇదిగోటి ఇది అని చెప్పిన తర్వాత చెప్పాలి.
అవును.
ఇప్పుడు చెప్తే కదా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అలా మనం దీన్ని ఎలాగ చెప్తాం? ఇప్పుడు ఆయన కార్తిక్ గారు ఏదో నేను చూసినంత వరకు ఆయన ఏంటంటే యాంకర్ వేసిన దానికి ఆయన కౌంటర్గా చెప్పారు, ఇప్పుడు వద్దు అని చెప్పారు.
అవును. అవును.
ఆవిడేంటి మోతీచూరు లడ్డు కోసం ఏదో ఆవిడ అడిగిన దానికంటే లడ్డు అనేటప్పటికీ ఇది వద్దని ఆయన అవాయిడ్ చేశారు. అవాయిడ్ క్రిటిసైజ్ చేసినట్టయితే కాదు. ఇప్పుడు ఆయనకి ఆయనకి ఉన్న రిలేషన్షిప్ దెబ్బనండి ఏదైనానండి, ఆయన దాంట్లో తప్పేం లేదు అంటే నా ఉద్దేశంలో.
అవును.
పవన్ కళ్యాణ్ గారు కోప్పడడంలో తప్పు లేదు, కానీ ఆయన ఉన్న ప్లేస్మెంట్లో కోప్పడకూడదు. ఎందుకంటే ఆయన శిక్షించే ప్లేస్లో ఉన్నారు, దాని మీద యాక్షన్ తీసుకొని ఆయన రిజల్ట్ ఇచ్చి ఇదిగో నేను ఇది చేసా, నేను సీరియస్గా తీసుకున్నానని ఆయన ఇది చేయాలి.
అవును.
ఇప్పుడు ఆయన ఏం చేశారు, ఒక పండితుల్లాగా ఆయన పాత్ర తీసుకొని ప్రక్షాళన చేసే పనిలో ఆయన పడ్డారు. అక్కడ తిరుపతి మెట్లు కడగకుండా అక్కడ మెట్లు ఎందుకు కడిగారు? అమ్మవారి యొక్క ఆరాధనలో ఉన్నారు కాబట్టి ఆయన ఆ పని చేశారు. అంటే ఆయన శక్తి పెంచుకుంటున్నారు కదా, అంతే కదా.
అవును. అవును.
ఇప్పుడు ఆయన తిరుపతి మెట్లో లేకపోతే తిరుపతిలో ఎందుకు ప్రక్షాళన చేయలేదు? అమ్మవారి దగ్గర ఎందుకు చేస్తున్నాం? మొన్నే వరదలు వచ్చి చాలా మంది చనిపోయి కొద్దిగా అపవిత్రంగా ఉన్న ప్రాంతం కదా.
అవును.
అంటే నేను లాస్ట్ టైం కూడా ఒక మాట చెప్పా, అమ్మవార్లు పట్టుకోల్పే టైంలో ఉన్నారు, ఇప్పుడు అంతా అయ్యవాళ్ళు క్రిస్టియానిటీ, ముస్లిం కమ్యూనిటీస్కు సంబంధించిన అంటే పీక్స్లోకి వచ్చే టైము ఈ గ్రహ గోచారం అని నేను లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాను, ఒక 6-8 మంత్స్ బ్యాక్ కూడా. నేను అదే అంటాను, ఇప్పుడు మనం ఒక చోట జరిగితే ఒక చోట, లేకపోతే ఈ మాటలు ఏవైతే ఉన్నాయో ఇవంతా ఎమోషన్స్. పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు చూస్తే ఎమోషన్లో ఉన్నారు ఆయన.
అవును.
ఇప్పుడు సనాతన ధర్మానికి స్వీట్లు ఏదైతే కలిపారన్నారో అది నిర్ధారణ చేసి శిక్షించాలి. శిక్షిస్తే సనాతన ధర్మం బతుకుద్ది, తిరగబడితే సనాతన ధర్మం బతకదండి. ఎందుకు బతకదంటే మీకు చెప్తున్నాను, మీరు శిక్షించే పొజిషన్లో ఉన్నారు, మీరు కొట్టలేరు, మీరు మాట్లాడడంలో తప్పులేదు.
అవును.
కొట్టే పొజిషన్లో ఉన్నప్పుడు మీరు ఎందుకు కొట్టి దాన్ని కరెక్ట్ చేయరు అంటాను. ఇప్పుడు నా ఒపీనియన్ అది.
అవును.
ఇవి నేనేమంటున్నాను, గ్రహస్థితి వల్ల ఇది జరుగుతున్నప్పుడు ఇలాగే ఉంటుందని నేను అంటున్నాను. పర్సనల్ ఒపీనియన్ అయితే ఇలాగా. ఇప్పుడు శిక్షించే చోట ఉన్నప్పుడు ఆయన శిక్షించాలి, కరెక్షన్ చేయాలి.
అవును.
కరెక్షన్ చేయకుండా ఎమోషన్స్ చూపించి ఇప్పుడు వాళ్ళతో మన శత్రుత్వం పెరిగినట్టే కదా.
అవును.
ఇప్పుడు ఆ శత్రుత్వం దేనికంట? ఇప్పుడు తెలుగు ప్రజలు అనండి, లేకపోతే చాలా మంది యాంటీ రైవరీస్ అంటే ఇప్పుడు వచ్చిన 100 డేస్లో ఆల్మోస్ట్ ఇలాంటి అబ్నార్మల్ అంటే పాత వ్యక్తుల్ని తీసి తవ్వి చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ 5 ఏళ్ళు అద్భుతంగా పాలించి అద్భుతాలు చేస్తే ఆటోమేటిక్గా జనాలు మర్చిపోతారు అతన్ని. ఆల్రెడీ ఓడిపోయి ఉన్న ఆయన ఎన్నిసార్లు తీసుకొస్తారు, వాళ్ళకి ఈక్వల్గా తీసుకొస్తున్నారు.
అవును.
మేబీ తప్పు జరిగితే శిక్ష ఆయన అనుభవిస్తాడు. వెంకటేశ్వర స్వామి తక్కువగా చేసి రాజకీయ నాయకులు, ఇప్పుడున్న సిద్ధాంతులు వాళ్ళెవరూ వెంకటేశ్వర స్వామిని ఏం బతికించరు. వెంకటేశ్వర స్వామి మూర్తి వలన వీళ్ళందరూ బతుకుతున్నాం కాబట్టి ఆయన ఏం ఖాళీగా ఉండడు.
అవును.
ఇప్పుడు అది అర్థం చేసుకోకుండా మనం ఏదో వెంకటేశ్వర స్వామిమూర్తిని కాపాడేస్తున్నాము, ఆయన ప్రక్షాళన చేసి ఆయన ఏదో శుద్ధి చేస్తున్నాం అనేది మన మూర్ఖత్వం.
సార్, మరి పవన్ కళ్యాణ్ మీద కూడా చాలా ట్రోల్స్ నడుస్తున్నాయి కదా సార్ ఈ లడ్డు విషయం పైన. సో ఈ కార్తీక్ సార్ అన్న మాటని పవన్ కళ్యాణ్ గారు చాలా కొంచెం వివాదం జరిగింది కదా వీళ్ళిద్దరి మధ్యలో. మరి పవన్ కళ్యాణ్ సార్ కూడా ముందు ఒక లడ్డు స్పీచ్ లో కూడా ఆ ప్రెసెంట్ ట్రోలింగ్ అయితే నడుస్తుంది కదా.
అవును, మీకు అదే అంటున్నాను కదండి, సేమ్ ఈవెంటే కానీ ఇష్యూ నేషనల్ ఇష్యూ అయిందనే నాకు ఇది అవాయిడ్ చేస్తున్నాను అని ఆయన అన్నాడు. ఈయనకి అది కోపం కలిగించింది. పవన్ కళ్యాణ్ గారు ఒక ఎమోషన్లో ఉన్నారు. మీకు అదే చెప్తున్నానా, ఎమోషన్స్తో మనం పాలించలేమండి. పవన్ కళ్యాణ్ గారు ఎమోషన్తో ఉన్నారు. సనాతన ధర్మం విషయంగా ఇమీడియట్గా ఆయన ఏంటి యాక్షన్ పార్ట్ ప్రక్షాళనలో కూర్చున్నారు, ఏదో ఆయనకు తోచిన రెమెడీస్ యాగాలు అవన్నీ చేశారు. సరే, సిద్ధాంతుల్ని అందరినీ నేను ఒకటే మాట అడుగుతా, జరిగిందో లేదో వెంకటేశ్వర స్వామి మూర్తి కన్నా మనం గొప్పోళ్ళం కాదు.
అవును.
గొప్పోళ్ళం కానప్పుడు జరిగిందని చెప్పి ప్రక్షాళన చేస్తే ఇది జరగడానికి నాందా నష్టానికి నాందా అనేది రానున్న 8 నెలల్లో ప్రకృతి నాయకుల పరిస్థితి తెలుస్తుంది. ఎందుకంటే నేను ఇప్పటివరకు లాస్ట్ టైం కూడా చెప్పాను, మోడీ గారు రాముడు ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇబ్బంది పడతారని.
నేను చూశాను ఇబ్బంది పడ్డం, ఆయనకున్న ఇమేజ్ కొద్దిగా తగ్గడం చూశాను, అన్ని చూశాను. అది ఎలా చెప్పామంటే శాస్త్రంలో ఉన్న రహస్యాలే అవి. నేనేం ప్రత్యేకంగా ఎస్టిమేషన్ వేసి చెప్పలే. నేను అంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అయ్యాక కూడా ఇబ్బంది పడతారని చెప్పా. జనవరి 22 చెప్పాను. గ్రహస్థితే ఈరోజు గ్రహస్థితే చెప్తున్నాను. ఇప్పుడు పర్సనల్గా నాకు ఒకరితో మనకి పని లేదండి. ప్రకృతి ఎటు వెళ్తుందో అటు జాగ్రత్త ఉండాలి. నేను ఇప్పుడు ఏమన్నా శాస్త్రం తెలిసి మేము చెప్పలేదనే కన్నా శాస్త్రం తెలిసి ప్రకృతిని చెప్పగలం. ఇప్పుడు వాతావరణంలో రేపు వర్షం వస్తుంది అంటారు, రాకపోతే మనం సైన్స్ని తిట్టలేము. ఇప్పుడు నేనేం చెప్తున్నా, పడుతుంది పలానా చోట అని చెప్పలేకపోతున్నాను తప్ప పడుతుందని గ్యారంటీ చెప్తున్నాను. విషయం జరుగుతుందని అంటే గ్యారంటీగా సర్టిఫై చేసేస్తున్నాను. నేనేమంటున్నాను, ఇది జ్యోతిష్యం, ఇది అకల్ట్లో రీసెర్చెస్ అంటున్నాను. ఇప్పుడు రానున్న 8 నెలలు కొద్దిగా ప్రజల నాయకులకు కానీ ఏదైనా ఇబ్బంది వస్తే మనం నిర్ధారించుకోవాల్సిన విషయం ఏంటి, మన గ్రహస్థితి, దేవుళ్ళు, అందరి యొక్క శక్తులు ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఎలా పనిచేస్తున్నాయి అనే విషయం మనం అర్థం చేసుకోవాలి.
ఓకే, అంటే ముందుగానే ఏం జరుగుతుంది అనేది మీరు ప్రిడిక్ట్ చేసి చెప్పగలరు అనమాట. మరి ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నారు మరి, అంటే రానున్న రోజుల్లో?
నాయకుల జీవితంలో అంటే సడన్ గా హెల్త్ ఇష్యూస్, లాసెస్, కొన్ని స్కాములు బయటపడతాయి. ఎలాంటి స్కాములు అంటే IT సెక్టార్లో ఉన్న స్కాములు బయటపడతాయి. కొన్ని అంటే పబ్లిక్లోని ఇప్పుడు ఎలా చెప్పాలంటే యాంటీ టెర్రరిజం అనండి, లేకపోతే ఇలాంటి యాక్టివిటీస్లో కొంత నష్టాలు జరిగేవి, పాలించే వ్యక్తుల హెల్త్, లేకపోతే సడన్గా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, ఇలాంటివన్నీ జరిగి కొన్ని ఫండ్స్ వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి 8 నెలల్లో. ఇప్పుడు మీకు ఎలాగంటే మనకి చాలా స్టేట్ ఫండ్స్ రావాలి, వచ్చి ఉన్నట్టు వచ్చి వెనక్కి వెళ్ళడం అంటే ఊహించిన నిర్ణయం, అది ప్రజలకు నష్టం వైపు తీసుకెళ్ళొద్ది. అది కన్ఫామ్గా జరిగే తీరుద్ది 8 నెలల్లో. 8 నెలల్లో దాంతోపాటు గవర్నమెంట్ హ్యాండిల్ చేయలేని విషయాలు జరుగుతాయి. ఇప్పుడు ఎలాగైతే కొన్ని సడన్గా హ్యాండిల్ చేయలేకపోతే అలాంటి విషయాలు చాలా జరుగుతాయి. అలా స్కాముల్లో జరుగుతాయి, ప్లస్ నేచురల్ కెలామిటీస్లో జరుగుతాయి. ఇప్పుడు నిజంగా ఇది జరిగి ఉంటే మార్చిలో దీని రిజల్ట్ మనం ఖచ్చితంగా చూడొచ్చు అండ్ పబ్లిక్గా, ఎందుకు గ్రహస్థితి అక్కడ చూపిస్తుంది బయటికి.
చూసారు కదండి, వడ్డాదిరి రవికుమార్ గారు ఈ రానున్న 8 నెలల్లో ఎలా ఉండబోతుందని ఈ రోజు చెప్పారు. మరి రానున్న 8 నెలల్లో ఎలానే ఉండబోతుందా లేదా అన్నది అప్పుడు చూద్దాం.